వారం రోజుల నుంచి మా వారికి నాకు ఒక పెద్ద యుద్ధమే జరుగుతుంది. ఎందుకో చెప్తే మీరైతే మస్తు నవ్వుకుంటారు. చెప్పే ముందు మీరు నాకు ఒకటి చెప్పండి, మీకు స్కిన్లెస్ చికెన్ అంటే ఇష్టమా, స్కిన్ తో ఉన్న చికెన్ అంటే ఇష్టమా? కామెంట్ చేయడం అస్సలు మర్చిపోద్దు. లెసో బోన్ లెసో అది పక్కన పెట్టి మీ వారికి నీకు గొడవ ఎందుకు అవుతుంది ఫస్ట్ అది చెప్పు. చెప్తా చెప్తా చికెన్ పక్కన పెట్టి కాదు కానీ చికెన్ కర్రీ వండుతూ చెప్తా, ఎందుకంటే మాకు గొడవ అయ్యేదే ఈ చికెన్ గురించి కాబట్టి. చికెన్ గురించి గొడవ ఏంటమ్మా అని మీకు సిల్లీగా అనిపించవచ్చు, కానీ మా ఇంట్లో సీరియస్ గొడవే అయిపోయింది.
అసలు
ఏమైందంటే వినాయకుడి నిమజ్జనం అయిపోయినప్పటి నుంచి మా వారిని చికెన్ తీసుకురావా అని బతిమాలుతూనే ఉన్నా. అంటే నాకైతే బాయిలర్ కోడి చికెన్ అంటే ఇష్టము, ఆయనకైతే జుట్టు కోడి కానీ నాటుకోడి కానీ ఇష్టము. నాకైతే బాయిలర్ కోడి తెమ్మంటే మస్తు సతాయిస్తాడు.
ఆయన
అంటే బాయిలర్ చికెన్ హెల్దీ కాదు, తినకూడదు, మంచిది కాదు, ఆడవాళ్ళు అసలే తినకూడదు అని చెప్తూ ఉంటారు. ఇలాగే మీ ఇంట్లో ఉన్నారా? ఉంటే కామెంట్ చేయండి. అలాగే స్కిన్లెస్ చికెన్ ఇష్టమా, స్కిన్తో ఉన్న చికెన్ అంటే ఇష్టమా మీకు? కామెంట్ చేయడం అస్సలు మర్చిపోద్దు. ఇప్పుడు కొంచెం తగ్గింది కానీ నా చిన్నప్పుడు అయితే ఇంట్లో చికెన్ కర్రీ వండితే కోడితొల్లు మొత్తం నేనే ఏరుకొని ఏరుకొని వేసుకునేదాన్ని. ఎవరి ప్లేట్లోనైనా ఉంటే కూడా నా ప్లేట్లోకే తెచ్చుకునేదాన్ని.
నాలా.
కోడితొల్లు ఇష్టపడే వాళ్ళు ఎవరైనా ఉన్నారా? ఉంటే కామెంట్ చేయండి. అలాగే వీడియోకి ఒక లైక్ ఇచ్చి వెళ్ళొచ్చుగా.